நானே ராவல் இப்ராஹிம் கூட அந்த சக்கரை இருக்கா அந்த மாதிரி வந்து फ्रेंड्सர் வந்து సార్ బిర్లా బిర్లా ఫస్ట్ అనేది ఆల్ట్రాటెక్ ఆదిత్య బిర్లా కంపెనీ వాళ్ళది ఇది ఆల్రెడీ సిమెంట్ టెక్స్టైల్స్ స్టీలు అట్లా అన్ని రంగాల్లో ఉంది బిర్లా వైట్ సిమెంట్లో కూడా ఉంది ఇప్పుడు కొత్తగా పెయింట్స్ దాంట్లో ఎంటర్ అయింది మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ షాపు మొత్తం వచ్చిన వాళ్ళందరూ డిస్ప్లే కానీ అన్నీ చెక్ చేసుకోవడానికి కానీ మంచి డిస్ప్లే సెంటర్ పెట్టారు వీళ్ళందరిలో ఫస్ట్ షోరూమ్ బిర్లా ఓపెన్ స్పెన్స్ ఇది బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం అండి సో మొదటిగా బిర్లా స్కీమ్ టీమ్ తరఫున సోనీ పెయింట్ బాషాయ్ గారికి ధన్యవాదాలు కంగ్రాచులేషన్ చెప్తాను సో ఫస్ట్ స్టోర్ నంజార్లో సో ఆదిత్య బిర్లా గ్రూప్ ఇండియాలోనే కాదు ప్రపంచంలో అందరికీ పరిచయమైన గ్రూప్ పెద్ద గ్రూప్ సో ఇందులో చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి టెక్స్టైల్స్ కావచ్చు బిల్డింగ్ మీటింగ్ సో ఫస్ట్ టైం మనము బిర్లా ఓపెన్స్ బ్రాండ్ పెయింట్ బ్రాండ్ వచ్చి ఆదిత్య బిర్లా గ్రూప్ ఒక ఐదు నెలలుగా అప్పుడు ఇండియాలోకి రావడం జరిగింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోర్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే జనరల్గా ఒక పెయింట్ స్టోర్కి నార్మల్ పెయింట్ స్టోర్కి ఇక్కడికి ఒక డిఫరెన్స్ పెద్ద డిఫరెన్స్ ఏంటంటే కస్టమర్ వాళ్ళ ఫ్యామిలీతో ప్రశాంతంగా వచ్చి కూర్చొని మన పెయింట్ కన్సల్టెంట్ క్లియర్గా అతనికి సజెషన్స్ కానీ అతనికి ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే కస్టమర్స్కి కంప్లీట్గా క్లారిఫై చేయడం జరుగుతుంది షేడ్ కాంబినేషన్స్ కావచ్చు పెయింటింగ్ సొల్యూషన్స్ కావచ్చు సర్వీస్ పెయింటింగ్ సర్వీస్ కావచ్చు ఇవన్నీ ఇక్కడ సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫస్ట్ స్టార్టింగ్తోనే ఫుల్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్తో వచ్చాము ఎమల్షన్స్ కావచ్చు ఎక్కింగ్ యూస్ వాటర్ ప్రూఫింగ్ ఇంట్లో అన్ని రకాల ప్రొడక్ట్స్ ఇక్కడ మీకు అవుతాయి అదే కాకుండా కస్టమర్కి ఫస్ట్ టైం మనం ఇండస్ట్రీలో ప్రతి ఒక్క ట్వంటీ లీటర్కి టూ లీటర్ టెన్ లీటర్ ఒక వన్ లీటర్ త్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది అదే కాకుండా ఈ ఇండస్ట్రీకి మేజర్గా పిల్లర్స్ వచ్చేసి కాంట్రాక్టర్స్ దీనికి మనం ఏం చేస్తున్నాం అని అంటే తో కంపేర్ చేసి చాలా మంచి లాయల్టీ ప్రోగ్రామ్స్ అని మనం ఆఫర్ చేస్తున్నాము సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద అది ట్వంటీ లీటర్ కావచ్చు వన్ లీటర్ కావచ్చు ఏ ప్యాక్ అయినా కావచ్చు ఏ ప్రోడక్ట్ అయినా కావచ్చు అన్ని ప్రొడక్ట్స్ మీద వాళ్ళకి లాయల్టీ పాయింట్స్ ట్రిప్ స్కీమ్స్ టూ కేర్స్ ఇలాంటి అన్ని రకాల బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి సో కంపల్సరీగా అందరూ నంద్యాల పట్టణ ప్రజలు ఈ యొక్క సర్వీసెస్ యూజ్ చేసుకోవాలని ముఖ్యంగా నంద్యాల పట్టణ ప్రజలకు మరియు పరిసర బిధుల ఓటర్స్ కాంచ్ మంజాలలో ఫస్ట్ సారిగా ఓపెన్ చేయడం జరిగింది క్వాలిటీ విషయంలో కానీ మనకు పెయింట్స్ టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది కనుక బిల్వాల నుంచి అందరూ కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తారని సోనీ పెయింట్స్ తరఫు నుంచి నేను తెలియజేసుకుంటున్నాను పెయింటర్స్కు కాంట్రాక్టర్స్కు स्को कहां पर उसको एंड लॉयल्टी प्रोग्राम्स नाही पालो करा मा तरफोन उंची सॉरी बेंच वाली पर्यंत चेंज करत होतो जय कंपनी कंपनी